జైన్ సార్, నా పేరు షేక్ ఖలీల్ సార్. పారామిలిటరీలో జాబ్ చేస్తున్నా సార్. BSF పంజాబ్లో డిప్లాయ్ సార్. సార్, మా అమ్మా నాన్న కూలీనాలి చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో రెండు ఎకరాల పొలం కొన్నారు సార్. సర్వే నెంబర్ పంతొ నూట తొంభై మూడు బార్ బి, ఖాతా నెంబర్ మూడు వందల ముప్పై సార్. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి తొంభై ఆరు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు మా దగ్గర ఆన్లైన్లో ఆన్లైన్లో ఉంది. తర్వాత పాస్బుక్స్ ఉన్నాయి. తర్వాత పాస్బుక్లతో డాక్యుమెంట్స్తో లోను తీసుకున్నాం సార్. లోను లోన్ తీసుకున్న డాక్యుమెంట్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో వైఎస్ఆర్ గవర్నమెంట్ రీసర్వే పెట్టింది సార్. రీసర్వేలో మాకు.